Welcome to MASS TV. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ మరింత బాధ్యతను పెంచుతుందని జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, జెడ్పీ సీఈఓ శ్రీరామ్ చంద్రమూర్తి పేర్కొన్నారు. పదవీ విరమణ ప్రతి ఉద్యోగికి సహజమని జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, జెడ్పీ సీఈఓ శ్రీరామ్ చంద్రమూర్తి పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా పరిషత్ కార్యాలయంలో పదవీ విరమణ చేసిన కోపిశెట్టి స్వామివరప్రసాద్ దంపతులను ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథిగా హాజరైన చైర్మన్ మాట్లాడుతూ పదవీ విరమణ ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి తప్పనిసరిని, తన పదవీ కాలంలో చేసిన సేవలు చిరకాలం గుర్తుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో Kovvur municipality chairperson Ratnakumari, housing PD Satyanarayana, జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ రామ్ గోపాల్, జిల్లా పరిషత్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరం కూడా నేను కొత్తపేటలో టీఆర్ఎస్ సబ్ డివిజన్లో వచ్చేసేవాడు. నువ్వు ఎందుకు చేయట్లేదు, అటు అమలాపురం లేకపోతే అయినవెల్లి అక్కడ పక్క పక్కనే చేస్తున్నాడు. ముఖ్యంగా ప్రసాద్ గురించి రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మా ఇద్దరిది నీటు
మంది నేర్చుకోవాల్సిన వచ్చింది. కొత్త తరం ఉన్నారు కాబట్టి చాలా మంది యంగ్స్టర్స్ ఆయన లక్షణాల్ని, మంచి లక్షణాల్ని నేర్చుకోవాల్సిన కోరుతూ తర్వాత మరి చాలా సంతోషం రాజు గారు. అటాచ్మెంట్లో డిటాచ్మెంట్ అన్నారు.
బయట చేయడానికి చూసుకో అంటే, ఆహా ఇది మంచి విషయం అని నేను వెంటనే.
ఇబ్బంది పెట్టకుండా తాను నొప్పింపక, తాను నవ్వక నొప్పింపగా ముందుకెళ్ళిపోతున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చాలా బాగా జరిగింది. ఇంకొకటి ఏంటంటే నాకు కొత్తగా తెలిసిన విషయం, ఆయన ఫుడ్ ప్రియుడు అని చెప్పేసి, అందుకే అందరికీ కూడా మంచి ఫుడ్ కూడా ఏర్పాటు చేసినట్టున్నాడు చాలా చక్కగా. అది అభినందనీయం. తదుపరి ఇప్పుడు మన నాయుడు గారు మన కాగితం మీద కానీ వేరే ఆకు మీద చేస్తే దాంట్లో అబ్జార్బ్ అయిపోతుంది. అట్లాగా మన
ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఇంకా క్లోజ్ టు హార్ట్ ఎవరైతే ఉన్నారో అందరికీ thank you so much అండి. చాలామందికి ఆల్రెడీ తెలుసు, తెలియని వారి కోసం ఇక్కడ ప్రసాద్ గారు ఇంకా నిర్మలాదేవి వాళ్ళ అబ్బాయిని. నా పేరు సునాథ్ రాజ్. అంటే ఒక రకంగా హ్యాపీగానే ఉంది, ఒక రకంగా బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన వర్క్ చేసే విధానంలో ఆయన నిజాయితీ కానీ, లేదంటే ఆయన చేసిన ప్రయాణం కానీ, నేనైతే ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఆయన్ని ఒక పైలట్గా భావిస్తున్నాను. ఏంటి వీడు ఇలా పంచాయతీరాజ్లో వర్క్ చేస్తున్నారు కానీ పైలట్ అంటున్నారు అని అనుకోవద్దు. అంటే ఆయన కెరీర్ మొదలైనప్పుడు ఒక పైలట్ ఒక విమానాన్ని ఎంత క్షేమంగా ఆ టేక్ ఆఫ్ అనేది చేస్తారో, ఆ ల్యాండింగ్ విషయంలో కూడా అంతే జాగ్రత్తగా, భద్రతగా, అంటే ఆ పైలట్ ఆ ప్యాసింజర్స్ని ఎటువంటి రీతిగా భద్రతగా చేర్చాలనుకుంటారో, మా ఫ్యామిలీని ఏదైతే ఉందో, అంటే మా అక్క మనీషా అవనివ్వండి, నేను అవనివ్వండి, లేదంటే మా మమ్మీ అవనివ్వండి, లేదంటే మా బావగారు, లేదంటే పిల్లల్ని, అంటే వాళ్ళకి మాకు ఒక గైడెన్స్గా, సపోర్ట్గా ఇదంతా పర్సనల్ అయి ఉండొచ్చు, కానీ ఆయన ప్రైమరీ ఫ్యామిలీ అయినప్పటికీ సెకండరీ ఆఫీస్ వాళ్ళ కలీగ్స్తో కూడా ఆయన ఉండే ఫ్రెండ్లీ నేచర్ నేను ఎప్పుడూ చూస్తూ వచ్చాను. ఇంకా అక్క అయితే ఒక ఆఫీస్కి కొద్ది కొద్ది సమయాల్లో రాలేకపోయినప్పటికీ నేను డాడీని పికప్ అండ్ డ్రాప్ లేదంటే ఒక్కొక్కసారి ఆఫీస్ పనుల్లో నేను హెల్ప్ చేసినప్పుడు ఆయన నడిచిన తీరు అది ఆయన కూడా నాకు ఒక బెస్ట్ రోల్ మోడల్గా నేను తీసుకోగలిగాను అనమాట ఈ యొక్క జీవితంలో. అంతేకాకుండా ఈ ఆయన ఉండే క్రమం, ఈ క్రమం అంటే ఇప్పుడు ఆ డిసిప్లిన్ కానీ, ఇప్పుడు అంతెందుకు మీరు ఇప్పుడు ఎవరైనా లేచి ఇప్పుడు నాకు చిన్న ఉత్తరం రాయండి అని చెప్పేసి అన్నారంటే నేనైతే ఏదో మూలన మొదలుపెట్టి ఏదో మూలన ముగిస్తానేమో, కానీ ఆయన అయితే మడత పెడతారు. అంటే మార్జిన్ రాసి, అంటే మార్జిన్ వచ్చేటట్టు మడత పెడతారు కదా, అంటే అదొక క్రమం అన్నమాట. ఎందుకు డాడీ అవన్నీ అంటే లేదు అదే క్రమం, నీకు తెలీదు. నేను జాబ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు మామూలుగా అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు, ఇప్పుడు మేబీ అదే ఉత్తరం మనం ఆఫీస్లో రాస్తే అలా రాస్తామేమో, కానీ హౌస్లో లేదంటే ఇంట్లో బయట రాసినప్పుడు జస్ట్ నార్మల్గా రాసిస్తాం. కానీ అంటే ఆయన ఎంతలా మునిగిపోయి లేదంటే ఆ కలీగ్స్తో లేదంటే ఆ క్రమంలో అలవాటు అయితే అటువంటి రీతిలో ఆయన ఇంకా ఇప్పటికీ నేను ఒకవేళ డాడీ ఇలా సర్టిఫికేట్ మీద ఏం రాస్తున్నాను అని చెప్పేసి అంటే ఓకే ఎలా రాస్తున్నా చూపించు అంటారు తప్ప సరే రాసారా ఏదో ఒకటి అని అలా అనరు. ఎందుకంటే ఆయన యొక్క డిసిప్లైన్ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి యాక్చువల్గా మా నానమ్మని మేము కళ్ళారా చూడలేదు, కానీ నానమ్మ ఇలా అనేది లేదంటే నానమ్మ ఇలా చెప్పేది అని చెప్పేసి ఆయన ప్రేమని మా మధ్యలో నింపి మమ్మల్ని పెంచిన విధానంలో మా నానమ్మని నేను కళ్ళారా చూడలేకపోయినా ఆయన మాపై చూపిన ప్రేమ ఏదైతే ఉందో ఆయన కళ్ళల్లో మా నానమ్మ మాటలు కానీ ఆయన ప్రేమని మేము కళ్ళారా చూస్తూ వచ్చాం.
First of all, I congratulated my grandfather. May every day be filled with love, happiness and fulfillment. I wanted to tell a short speech on my grandfather. I kick upon his opportunity to express the deepest sense of pleasure and excitement for my grandfather. My grandfather started his career in 1992 October 7th as a junior assistant in Jilla Parishad High School in Murmala. He served many villages and cities like Amalapuram, Ainavalli, Kajuluru, Katrinkona and lastly Kakinada. My grandfather is very hard worker and honesty. He is very affectionate for all of us. His main qualities are cooperation and encouragement. May God grant him happy life to him. Thank you all.
ఓకే.
ముఖ్యంగా అందరూ కూడా ఇప్పటి వరకు మాట్లాడిన వారు అందరూ కూడా రిటైర్మెంట్ గురించి చాలా విషయాలు చెప్పడం జరిగింది. అది సర్వీస్లో జాయిన్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా టైం రాగానే మనం ఆ ఉద్యోగ పదవీ విరమణ చేయడం అనేది క్వైట్ కామన్. అది దాన్ని ఎవరు కూడా డినై చేయలేరు, దాని నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఈ రోజున మీకు 62 ఏళ్ళు సర్వీస్లో రిటైర్ అవుతున్నారు మీరు. మేము 58 ఏళ్ళ సర్వీస్లో రిటైర్ అయ్యాం. 58లో రిటైర్ అయ్యాను నేను. 2012లో నేను రిటైర్ అవడం జరిగింది 58 ఇయర్స్కి. ఆనాటి ముఖ్యమంత్రి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు నాకు 2 ఇయర్స్ ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మనం రిటైర్మెంట్ రోజున మాట్లాడుకుంటాం, క్వైట్ కామన్. ఇవన్నీ కూడా తప్పదు, ఎందుకంటే అదొక జీవితంలో మనకి ఆ సైకిల్లో ఇది ఒక భాగం అన్నమాట. రిటైర్మెంట్ అవ్వడం ఎవరో చెప్పారు కదా, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం, ఇవన్నీ కూడా అదే ఆ సైకిల్లో, జీవన సైకిల్లో చదువుకున్న వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఇదొక అవకాశం. కాబట్టి రిటైర్ అయిపోయామనేసి ఎటువంటి వెనకడుగు వేయకుండా ఒక ఎదరికి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా మళ్ళీ మనం దాన్ని టైర్ని రీటైర్ చేసుకున్నట్టుగా ఎలాగ ఏ అడుగులు వేయాలి ఏంటనేది ప్రసాద్ గారు, ఎందుకంటే ఆయనకి ఇంకా ఏజ్ అది ఉంది కాబట్టి ఏ విధంగా వెళ్ళాలనేది చూసుకుని ఆ విధంగా కొన్ని అడుగులు వేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ నేనే. రిటైర్ అయిపోయామనేసి ఇంట్లో కూర్చోలేదు, బయట తిరిగాము, భగవంతుడు ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదంతో ఈ రోజున ఈ ఉన్నత పదవిలో ఉండడం జరిగింది. అలాగే ప్రసాద్ గారు అవ్వచ్చు, లేదా ఇంకా కొలీగ్స్ ఎవరైనా సరే ఒక మంచి అడుగులు ముందుకు వేద్దామనేసి ముందుకు వెళ్ళడమే. ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉందనుకోండి, ఆయన దేవుడిని నమ్ముకున్న మనిషి కాబట్టి ఆ భగవంతుడు చేయించి పైకి లాగేస్తాడు, అంతే అయిపోద్ది అక్కడితోటి. మేము ఎంతోమందిని చూస్తున్నాం కదా, మనం ఎందుకు పనికి అనాకమకులు ఎంతోమంది మంచి లైఫ్ లీడ్ చేస్తారు. అలాగా ఎందుకంటే భగవంతుడి దయ వల్ల పిల్లలు అందరూ ఆయనకి సెటిల్ అయ్యారు కాబట్టి మంచిగా పిల్లల్ని చూసుకుంటూ అంటే దైవ చింతనతోటి ఆయన ముందుకెళ్తూ శేష జీవితాన్ని గడపాలనేసి కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాధికారులు కలుగజేస్తూ వారిని వారి కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా మంచిగా ఆశీర్వదించాలని ప్రసాద్ గారు అవకాశం ఉంటే మళ్ళీ మన జిల్లా పరిషత్కి సేవలు అందించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వందనాలండి. ఈ సమయం ఎంత త్వరగా వస్తుందని అనుకోలేదు. అయినా జీవిత విధానంలో ఎలా ఉంటుంది అన్నది నా తల్లి దగ్గర నుండి నాకు తెలియవచ్చిన రీతిగా, ఈ లోకయాత్రలో నీ సాగుచుండా, ఈ లోకయాత్రలో నీ సాగుచుండా సాగుచుండా ఈ పాట పాడినప్పుడల్లా నా యొక్క జీవిత విధానం, జీవన విధానంలోనే ఎన్ని మార్పులు వచ్చినాయో ఒకసారి నెమరు వేసుకునే స్థితి నాకు దేవుడిస్తూ వచ్చాడు. 1962లో నేను కోటనందూరులో జన్మించానని నా తల్లిగారు తెలియపరుస్తూ వచ్చారు. తర్వాత నా బాల్యం అంతా కొత్తపేటలోనే జరుగుతూ వచ్చింది. అనంతరం నేను విద్యాభ్యాసాలు అక్కడ ఇచ్చిన తర్వాత తణుకులో నేను IT civil complete చేసుకుని అనంతరము 1983 సంవత్సరంలో విశాఖపట్నం వెళ్ళి అక్కడ నేను నా యొక్క ఉద్యోగ పర్వం ప్రారంభిస్తూ వచ్చాను. ఆ దినాల్లో Visakhapatnam steel plant underground drainage వర్క్లో నేను పనిచేస్తూ వచ్చాను. ఈ దినం ఆ ప్లాంట్ ఎంతో డెవలప్మెంట్ అయ్యి ఎంతో ప్రొడక్షన్ తయారవుతూ ఉన్నది. కానీ నేను అండర్ డ్రైనేజ్ వర్క్లో నేను అక్కడ పనిచేస్తూ వచ్చాను. అంటే డ్రైనేజ్ విధానం ఎలా ఉంటుంది అనేది సివిల్ విధానంలో సార్ చెప్తూ వచ్చారు. ఆ విధంగా కొనసాగుతూ ఉన్నప్పుడు ఈ దినం అంటే దాన్ని చూసినప్పుడు అలా నేను అక్కడ పనిచేశాను, ఆ యొక్క డ్రైనేజ్ సిస్టంలో నేను ఉన్నాను అనే ఒక ఫీలింగ్ ఉండేది. ఈ ఒక్కసారి తదనంతరం అనకాపల్లి వచ్చినప్పుడు అక్కడ ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఈరోజు ఆ బ్రిడ్జ్ మీద వెళ్తున్నప్పుడు అలా నేను అనుకుంటున్నాను, ఈ బ్రిడ్జి ఫౌండేషన్ చేసేటప్పుడు వెల్ ఫౌండేషన్ చేసేటప్పుడు వెల్లో నేను దిగి చూసేవాడిని, ఎంత లోతు వెళ్ళింది, ఇంత డెప్త్ వెళ్ళింది, ఇంత కటింగ్ వెళ్ళింది, అన్ని విషయాలు అంటే మెమరబుల్ విషయాలు నేను నెమరు వేసుకుంటూ ఉన్నాను. అలాగే నా యొక్క జీవన విధానంలో కూడా అలా కొనసాగుతూ వచ్చు. తర్వాత 1991లో నాకు వివాహం అయిన తర్వాత నా భాగస్వామికి నేను అర్ధంగీకారంగా మేము స్వీకరిస్తూ వచ్చినప్పుడు కూడా చాలా మలుపులు జరుగుతూ వచ్చినాయి. దేనికి ఏదైనా కానీ నా తల్లి నేర్పినటువంటి విధానంలోనే నేను కొనసాగుతూ వచ్చాను. దేవుడు ఈ రీతి వరకు కూడా నన్ను అలాగే నడిపిస్తూ వచ్చాడు కాబట్టి దేవునికి వందనాలు చెప్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మన తోటి వారు అందరూ మాట్లాడుతున్నప్పుడు నా వైభవంలో ఇవన్నీ ఇలా ఉంటాయి, ఇలా ఉన్నాయని చెప్తూ ఉండడం అనేది ప్రతి మనిషిలోనూ ఉంటాయి. అది నేను నాలోనే ఇది ఉన్నాయని అనుకోవడం నేను అది నా స్వార్థం అవుతుంది, అది నాదొక్కటి ఇది కాదు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధానం, ఒక్కొక్క స్పెషలిజం ఉంటుంది. ఆ విధానంలో నాకు నా తోటి వర్కర్స్, తర్వాత నా అభిమానం నన్ను అభిమానిస్తున్నటువంటి అధికారులు కూడా నా యొక్క విధానం గురించి చెప్పినందుకు అందరికీ సభాముఖంగా నేను వందనాలు చెప్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను నా సర్వీసులో ఎక్కడన్నా ఎవరినన్నా నా మాటలతో కానీ నా యొక్క చేష్టలతో కానీ ఏమన్నా మిమ్మల్ని ఎవరినైనా నొచ్చించినట్లయితే నేను క్షమార్పణ కదని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే నా తల్లిగా చెప్పిన రీతిగా నీవు ఎప్పుడైనా సరే నీవు ఎవరన్నా వచ్చినప్పుడు నీ సహాయం కోరి వచ్చినప్పుడు నువ్వు చేతనైతే సాయం చేయి. అతను అంతకుముందు ఏ విధంగా నీకు నొచ్చించినా, నేను ఎన్ని విధాలుగా నిన్ను హింసించినా సరే అతన్ని నీవు ప్రేమించు. నువ్వు ప్రేమిస్తే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు చేయలేవా, చేసి ఇల్లు చూపించు, అతను అక్కడ లబ్ధి పొందుతాడు. అంతేగాని నువ్వు పాత కక్షలు పెట్టుకుని కానీ పాత విపత్తుల గురించి నువ్వు ఎరిగుండి కానీ అతని పొట్ట మీద ఎట్టి పరిస్థితుల్లో కొట్టరాదు. అది నా తల్లి నేర్పినటువంటి, చిన్నప్పుడు నేర్పినటువంటి నేర్పు. నేటికి దేవుని కృపను బట్టి, దేవుని ఇది బట్టి నేను అదే విధంగా కొనసాగానని ఆశపడుతున్నాను.